హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. ఈ రోజు ఏంటో అసలు లేవగానే ఫుల్ ఆకలేసింది. అందుకని మ్యూస్లీ ముంగడ పెట్టుకొని బుక్ ముందు పెట్టుకొని కూర్చున్నాను అనమాట. సో ఫస్ట్ స్లాట్ వచ్చేసి నా తెలంగాణ ఉద్యమ చరిత్ర. ఈరోజు యాక్చువల్గా ఎకానమీ ఉండే, కాకపోతే ఎకానమీ చదువుదామనే లోపు కరెంట్ పోయిందని చెప్పేసి నా సెటప్ మొత్తం బయటికి తీసుకొచ్చి బయట కూర్చొని చదువుతున్నాను. కొత్త ప్లేస్ లాగా కనిపిస్తుంది కదా మీకు కూడా. సో ఈ రోజు ఎకానమీ బదులు ఫస్ట్ తెలంగాణ మూమెంట్ అయితే చదువుతున్నాను. ఎందుకంటే ఎకానమీకి సంబంధించిన బుక్స్ ఏం లేవు నా దగ్గర, అందుకనే తెలంగాణ మూమెంట్ అయితే పట్టుకున్నాను. తెలంగాణ మూమెంట్ తర్వాత ఫస్ట్ స్లాట్ ఏదైతే ఉందో ఆ సెకండ్ స్లాట్కి మార్చి సెకండ్ స్లాట్ ఎకానమీ చదువుదామని అనుకుంటున్నాను. ఈ మధ్య అంటే ఒక్క ప్లేస్లో కూర్చొని చదవాలంటే అస్సలు అవ్వట్లేదు, అందుకనే బయట ఎత్తుక్కుంటున్నాను అనమాట. ప్లేస్లో different different place, different different సబ్జెక్ట్కి ఎత్తుక్కుంటున్నాను. ఎందుకంటే ప్లేస్ మారినప్పుడు మనకు కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది అండ్ డిఫరెంట్ స్టేట్లో ఉంటాం కాబట్టి ఏదో మారిన ఫీలింగ్ వస్తుంది కాబట్టి అక్కడ చదవబుద్ధి అవుతుంది అని చెప్పేసి అట్లా ప్లేసెస్ అయితే మారుతూ ఉన్నాను. తెలంగాణ మూమెంట్కి ఒక బుక్ అయితే నేను వాడుతున్నాను కదా, అది మీరు చూడొచ్చు వీడియోలో, డైరెక్ట్ ఫస్ట్ పేజ్ కూడా చూపించాను ఒకసారి. సో ఆ బుక్ అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. లైక్ ఇన్ఫర్మేషన్ అంతా ఓకే, కంటెంట్ బాగుంది, కాకపోతే ఇయర్ వైజ్గా మనకు ఉండుంటే ఇంకా బాగా అర్థమయ్యేది. ఇది ఎలా అయిపోయిందంటే కంటెంట్ అంతా చదివిన తర్వాత ఏ దాని తర్వాత ఏం జరిగిందో అర్థం కావట్లేదు. So right now I started my second slot అనమాట. సెకండ్ స్లాట్ వచ్చేసి నాది ఎకానమీ. ఎకానమీ పైన మీకు లాస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను, లైక్ ఎకానమీ పైన అసలు క్వశ్చన్ పేపర్స్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఏ ఏ సర్వేస్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, అవన్నీ రీసెర్చ్ చేసి ఒకసారి చూద్దామని చెప్పేసి మీతో అన్నాను. బట్ చేయలేదు, లాస్ట్ వీక్ బిజీ ఉండే కాబట్టి. సో ఇప్పుడు చేద్దాం. ఈ సెషన్లో మనం ఒకసారి మొత్తం గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఎకానమీ పేపర్ని బాగా రీసెర్చ్ చేసి అసలు ఎలాంటివి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 పేపర్స్ బాగా రీసెర్చ్ చేసి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఎందులో నుంచి ఎక్కువ వచ్చాయి, వాళ్ళు కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారో ఒకసారి రీసెర్చ్ చేద్దాం. సో నేను group 2 and group 3 master question papers ఏవైతే ఉన్నాయో అవి సేవ్ చేసి పెట్టుకున్నాను. సో అవి ఎందులో నుంచి వచ్చాయి ఏంటో చూద్దాం ఇప్పుడు. Group 3 question paper analysis. First అయితే గ్రూప్ 3ది చేద్దాం. గ్రూప్ 2 అది ఇంకా రిలీజ్ అవ్వలేదు మనకి కాబట్టి అది తర్వాత చేద్దాం. సో గ్రూప్ 3కి వచ్చేసి ఏమొచ్చాయో చూద్దాం ఇప్పుడు. క్వశ్చన్ 1 నుంచి చూద్దాం first. So which of the following statements are true related to India's population? Population గురించి ఇచ్చాడు. With regard to India's population growth, the year 1921 is regarded as the year of great divide. So year of great divide అనేది కరెక్టా కాదా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఎస్, మనకు 1921 అనేది great divide year. Next, the total fertility rate in India in 2017 was 1.9. So fertility rate గురించి అడుగుతున్నాడు.
ఫస్ట్ మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇండియాస్ పాపులేషన్ గురించి అడుగుతున్నాడు. India's population, fertility rate in 2017 and the crude birth rate of population in India in 2020 was around 24 per 10,000 population. Arrange the following state in India ascending order based on percentage of population below 15 years age in each state in 2020 and 21 as per National Family Health Survey. So మనకి ఇక్కడ ఒక సర్వే గురించి వచ్చింది, National Family Health Survey. National Family Health Survey 5 ఏదైతే ఉందో దాని నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. ఇది వచ్చేసి 2020-21ది. దేని గురించి? Population below 15 years age. So ఈ స్టేట్స్ అన్నిటి గురించి అడిగాడు. అంటే నీకు పాపులేషన్ బిలో 15 ఇయర్స్ ఎంత ఉందో తెలియాలి అండ్ ఏ స్టేట్లో ఎంత ఉందో కూడా తెలియాలి. దాని ప్రకారం మనం అసెండింగ్ ఆర్డర్లో పెట్టొస్తుంది కాబట్టి. సో ఇది మనకు సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్ చూసుకుంటే కనుక consider the following concept related to Indian population. Population పైన థర్డ్ క్వశ్చన్ అనుకుంటాం అనేది. 4, 5 చాలా వరకు పాపులేషన్ పైన ఇచ్చాడు. India the population between 15 to 64 years age group considered as working age population. So ఈ స్టేట్మెంట్స్ గురించి అడుగుతున్నాను. అంటే నీకు ఇండియన్ పాపులేషన్లో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అంటే ఏంటి, మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంప్లాయిడ్ పర్సన్ అంటే పాపులేషన్ రేషియోలో వర్కర్ పాపులేషన్ రేషియో అని దేని అంటాం, and also working age population అని ఎవరిని అంటారు, ఇవన్నీ తెలిసి ఉండాలన్నమాట. చూసుకుంటూ పోతే చాలా క్వశ్చన్స్, 150 క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఇక్కడ కాపేసి నేనైతే రీసెర్చ్ చేసి ఏది ఎందులో ఉంది ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియో లేకపోతే ఒక సెపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఎకానమీ అనాలిసిస్ అని చెప్పేసి క్వశ్చన్ పేపర్ది. సో నెక్స్ట్ గ్రూప్ 2 వచ్చిన తర్వాత గ్రూప్ 2కి గ్రూప్ 3కి మధ్యలో ఏం తేడా ఉన్నాయి, అసలు ఎలా ఇచ్చాడు, ఏమైనా డిఫరెన్సెస్ ఉందా, లేకపోతే మనకి డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంది, అవన్నీ తర్వాత ఒక వీడియో చేస్తాను దానిపైన. సో ఇది నా సెకండ్ స్లాట్ అండి. సెకండ్ స్లాట్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను. Bye bye. ఎకానమీకి సంబంధించిన మంచి బుక్ ఏదైనా ఉంటే కనుక కమెంట్ చేయండి, సో that నాకు హెల్ప్ అవుతుంది అండ్ సబ్స్క్రైబర్స్ కూడా హెల్ప్ అవుతుంది. ఈ రీసెర్చ్కి చాలానే టైం పట్టేలా ఉంది. వన్స్ ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సపరేట్ వీడియో చేసి దానిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఫైనల్గా సెకండ్ స్లాట్ అయితే అయిపోయింది. దీంట్లో ఒక 30% క్వశ్చన్స్ అయితే నేను అనాలిసిస్ చేసి రాసి పెట్టుకున్నాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి యాజ్ పర్ my plan ఇప్పుడు వచ్చేసి హిస్టరీ అండ్ పాలిటీ సొసైటీ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ చదవాలి. మళ్ళీ సేమ్ ప్లేస్లో కూర్చొని చదవాలని అస్సలు అనిపించట్లేదు కాబట్టి కొత్త సెటప్ పెట్టుకున్నాను అనమాట. ఇలా చాప దిండు పెట్టుకొని నా ముందు ల్యాప్టాప్ బుక్స్ పెట్టుకున్నాను.
అదేంటో తెలియదు కానీ ప్లేస్ మారగానే కొంచెం మనం స్టేట్ ఆఫ్ మైండ్ కూడా మారిపోతది. ఇంకా చదవాలని అనిపిస్తది కాబట్టి కొత్త ప్లేస్ చేంజ్ అవుతూ ఉండాలి. అప్పుడప్పుడు ఒకే దగ్గర కూర్చుంటే కూడా చదవాలని అనిపియదు. అప్పుడప్పుడు వాక్ చేయడం కూడా ఇంపార్టెంటే. ఈ మధ్య ఊర్లో మంకీస్ అయితే చాలా ఎక్కువైపోయాయి. నా దగ్గరకొచ్చి ఒక 2 మంకీస్ అయితే కొట్లాడుతుండే ఆ టైంకి. సో, భయమేసింది. బట్ కొద్దిసేపు అటు పక్కకు జరిగేసి వచ్చి మళ్ళీ వచ్చి కూర్చున్నాను. ఆ తర్వాత పర్లేదు, ఒక 2-3 అవర్స్ దాకా అయితే ఏం డిస్టర్బ్ చేయలేదు నన్ను. Finally done with my third slot. యాక్చువల్‌గా ప్లేస్ మార్చాను మళ్ళీ. ఎందుకంటే అక్కడ కోతులు వచ్చేసినాయి కాబట్టి. నా లాస్ట్ స్లాట్ వచ్చేసి రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ గురించి. సో, దీంట్లో నేను పై చార్ట్స్ పైన ఎక్కువ కాన్సంట్రేట్ చేసినాను. ఎందుకంటే పై చార్ట్స్ పైన పక్కా క్వెషన్ వస్తుంది. కొంచెం అది టైమ్ టేకింగ్ కాబట్టి కొంచెం ప్రాక్టీస్ చేస్తే తొందర చేయడానికి వస్తదని చెప్పేసి నేనైతే ఇప్పుడు పై చార్ట్స్ పైన కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాను. హమ్మయ్య! నా 4 స్లాట్స్ అయితే సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయాయి. So, that's it for the day, guys. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.